Jagan ప్రభుత్వంలో విశాఖ Rushikonda Palace కు సంబంధించిన విశేషాలు, వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో ఫుల్ హల్చల్ చేశాయి. ఖరీదైన flooring, Vietnam granite stone, Italy marbles, విలాసవంతమైన షాండ్లియర్ లైటింగ్, లక్షల విలువ చేసే బాత్టబ్లు, సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ సైజులో ఉన్న బాత్రూంలు, డిజైనర్ ఫ్యాన్లు, ఏసీలు, డైనింగ్ హాళ్లు, ఓవెన్ కిచెన్, విలాసమైన కాన్ఫరెన్స్ హాళ్లతో ఈ ప్యాలెస్ ఔరా అనిపిస్తోంది. ఈ ప్యాలెస్ కట్టేందుకు దాదాపుగా 550 కోట్లు ఖర్చయిందని టాక్. ఇప్పుడు ఏపీ ప్రజలకు షాజహాన్ కట్టిన తాజ్మహల్, విశాఖ జగన్ కట్టిన రిషికొండ ప్యాలెస్కు మధ్య వ్యత్యాసాన్ని టీడీపీ nri yash వివరించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి తాజ్మహల్కి Rushikonda Palace మధ్యలో తేడా ఏంటో చెప్పాలనుకుంటున్నా. తాజ్మహల్ ఏమో షాజహాన్ గారు తన చనిపోయిన భార్యకి గుర్తుగా తన కష్టాయుతంతో నిర్మించారు. ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి తన బతుకున్న భార్య భారతీరెడ్డి కోసము గిఫ్ట్గా రిషికొండని బోడిగుండు కొట్టించి రిషికొండ మీద 560 కోట్ల రూపాయలు ప్రజాధనం దొబ్బేసి భారతీరెడ్డికి గిఫ్ట్గా Rushikonda Palace కట్టించాడు. షాజహాన్ గారేమో తాజ్మహల్ ముందు ఒక వాటర్ ఫ్రంట్ ఉంటే బాగుంటుంది అని అనుకున్నారు, ఒక వాటర్ పాండ్ కట్టించారు. కానీ ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి మాత్రము Rushikonda Palace ముందు ఏకంగా సముద్రమే ఉండాలనుకున్నాడు. ఒక ఉగ్రవాదికి ఒక షాజహాన్ గారికి మధ్యలో తేడా ఏంటో చెప్పాలనుకున్నా. షాజహాన్ గారేమో తన కష్టపడి సంపాదించిన సొమ్ము మొత్తం ప్రజలకి దానం చేశారు. కానీ ఉగ్రవాది జగన్ రెడ్డి మాత్రము ప్రజల సొమ్ము కొల్లగొట్టి జల్సాలు చేస్తున్నాడు. ఇది ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి వెనకేసుకొచ్చే మీడియా కూడా ఉందనే విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గమనించండి.